మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం ఈ విధంగా చెప్పబడింది, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. నిజమేనండి, మనము ఈ లోకానికి ఉప్పై ఉన్నాము. మనము దేవుని చేత ఉప్పు ఎంత మంచి సారం కలిగి ఉంటుందో అంత సారము మనం కలిగి ఉన్నాం. అంటే ఏ వస్తువులోనైనా సరే తినే పదార్థంలో ఉప్పు లేకపోతే రుచులు అనేవి మనము చూడం. గనుక ఈ లోకానికి మనం ఉప్పై ఉన్నాం. ఒక వ్యక్తి, పాడైపోతున్న వ్యక్తి, కంపు కొడుతున్న వ్యక్తి, జీవితం నాశనం అయిపోతున్న వ్యక్తి బాగుపడాలంటే మనమంతా రుచి కలిగినటువంటి, రుచిని తెచ్చేటువంటి ఉప్పుగా మారాలి. అందుకని యేసుప్రభు వారు చెప్తున్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని చెప్తా ఉన్నాడు. మీరు ఎప్పుడే చూ ఎప్పుడైనా మీరు మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు, ఒక వ్యాపార ప్రకటన చెప్తూ ఉన్నారు. ఏమిటంటే కోల్గేట్ పేస్ట్. కోల్గేట్ పేస్ట్లో సాల్ట్ అంటే ఆ ప్రకటన వచ్చినప్పుడు ఏముంటుంది, మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతూ ఉన్నారు. అంటే వ్యాపారం చేసుకుని వ్యాపారం కోసమే ప్రకటన అలా చేస్తే మన జీవితాలు ఇంకెంతగా అభివృద్ధిలోకి రావాలి, ఎంతగా సారవంతమైన జీవితంగా మారాలి, ఒకసారి అర్థం చేసుకోండి. మనము ఈ లోకానికి ఉప్పై ఉంటే మ అనేకమైన జీవితాలు, మనము ఈ లోకానికి ఉప్పై ఉంటే అనేకమైన జీవితాలు ప్రభు తట్టు తిరుగుతాయి, ప్రభుని నమ్ముకుంటారు. వ్యాపారస్తుల వలె మనము అలా ఉందా లేదా అని అనవసరం లేదు, వారే మనల్ని చూసి నిజంగా మీరు క్రీస్తుకు సంబంధించిన వారు, మీలో ఆ క్రీస్తు సారం చూస్తున్నాం, ఆ రుచి చూస్తున్నాం అని చెప్పి వారే సాక్ష్యమిస్తారు. కనుక మనం లోకానికి ఉప్పై ఉందాం, తప్పై మాత్రం ఉండొద్దు, ఉప్పై మాత్రమే ఉందాం. దేవుడు అట్లాంటి జీవితం నీకు నాకు అందరికీ కలుగు చేయను కాక. సారవంతమైన జీవితాన్ని, రుచికరమైన జీవితాన్ని మనం కలిగి ఉందాం. ఆ రుచి అదేదో కాదు, యెహోవా వలన, యేసు ప్రభు వారి వలన, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు వారి వలన కలిగిన రుచిని అనేక మందికి పంచుతాం. దేవుడు మిమ్మును మమ్మును అందరినీ దీవించును గాక. Praise the lord.